పెట్టుకుందాం డాడీ. చెప్పు. హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ దీపావళి శుభాకాంక్షలు చెప్పు.
Hi friends.
Hi friends, welcome welcome back to my channel. ఈరోజు మనది దీపావళి పండుగ క్రాకర్స్, చిచ్చుబుడ్డీలు ఏమేమి తెచ్చుకున్నామో చూపెడతాను. ఏమేమి తెచ్చుకున్నాం నాన్న? ఎన్ని బాక్సులు డాడీ?
దివా
పట్టుకోరా.
ఒకటి,
నెమలి కన్నా దూరాల ఇవేనా? ఇవి కింద గుమ్మమ్మ బాగా తెచ్చిండు అనుకున్నా, కొన్ని తెచ్చిండు.
ఇవి కూడా
డిసప్పాయింట్ my peoples.
ఇవన్నీ వచ్చినాయి చూద్దాం అక్కడ.
సరే ఓకే, ఫోటో దింపితే ఫోటో పోజ్ ఇవ్వండి.
అన్నీ మంచి పెడదాం.
ఇట్లా ఇట్లా పెట్టుకోండి.
ఇది
ఇగో ఓకే. ఇవి ఏమేమంటే ఇవి క్రాకర్స్, వీటిని క్రాకర్స్ అంటారు. ఇవి చిచ్చుబుడ్డీలు. క్యూట్గా అనిపించట్లే కదా. ఇది చిచ్చుబుడ్డి. ఇది పెద్ద క్రాకర్స్, పెద్ద క్రాకర్స్, పెద్ద క్రాకర్స్, పెద్ద క్రాకర్స్.
ఇది ఏంటి నాకు లేదు. ఇది నేను
మంచిగా చూడండి పిల్లలు, పెద్ద క్రాకర్స్ వచ్చినాయి.
అవును.
పెద్ద ఉంటాయి, పెద్ద పెద్ద క్రాకర్స్ ఉన్నాయి మా ఇంట్లో. మంచి చూడట్లే క్యూట్ అయితే.
మరి
అమ్మ
ఇది ఎక్కడి నుంచి చూద్దాం, ఇది ఎక్కడి నుంచి చూద్దాం. Unboxing time.
ఇది అన్బాక్సింగ్ చేస్తున్నాం. Unboxing time this is okay.
Wait wait,
ఆగాలి కొద్దిసేపు, గిట్ల ఉంటుంది మన లైవ్ అప్డేట్ ఇస్తే. ఉడకపోస్తుంది ఫ్యానే డాడీ.
ఓకే, నాకు నాకు ఇది
అవి అవి అన్బాక్సింగ్ చేద్దాం వచ్చి.
ఓకే మేడం.
ఇవి తీయర్రా, ఇవి ఇవి బాంబులు, తోక బాంబులు అంటారు వీటిని.
అమ్మ ఆకుతూ
తోక బాంబులు ఇవి డామ్ అని వెళ్తాయి. తోక బాంబులు
నేను కంట
ఎట్లా అంట, ఎట్లా అంట, ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ ఇట్లా అంటదట. గిటయా ఇట్లా ఇట్లా వేస్తుందట.
కొంచెం తిరిగిపోయింది.
కాదు కంట
చాలా క్రాకర్స్.
కాదు.
ఇటే ఇటే ఫోన్ ఫోన్ కింద అయ్యి అట్లా. అమ్మో టామ్ అని వెళ్ళిపోతుంది. టామ్ టామ్
మమ్మీ మమ్మీ మీకంతా
ఓ ఇంత పెద్ద వచ్చింది.
ఇవి క్రాకర్స్. మనం చిచ్చుబుడ్డీలు వెళ్ళాలంటే క్రాకర్స్ కావాలి. పిల్లలు కదా వీళ్ళు, ఈ పిల్లలకి ఇలాంటి క్రాకర్స్ ఇస్తే కొంచెం దూరం పట్టుకోవాలి. ఈ క్రాకర్స్లోని ఇక్కడ కాలువంగా కాలువంగా ఎర్రగా వస్తుంది. ఆ ఎర్రది ఇట్లా మడుపుకున్నాం అనుకో, పాష్. అన్బాక్సింగ్ అయిపోయిందా?
ఇంకోటి ఉంది, గది అయిపోయింది. ఫస్ట్ది
ఫోటో దింపలే పెట్టుకో.
A
మెల్లగా తిప్పు టిల్లు, మెల్లగా తిప్పు టిల్లు.
గిక్కలు వచ్చింది, గిక్క.
ఇది చిచ్చుబుడ్డీలు.
ఇది ఎప్పుడు చూసినాం?
మెల్లగా చిన్నగా నీట్గా, నీట్నెస్సే లేదమ్మా. ఇగో ఇట్లా చింపుతాను. Piece pass pass piece piece pass పచ్చడి పచ్చడి చేస్తుంది.
ఓ ఇక్కడ వచ్చింది.
ఇవి బ్రూ భూచక్రమ్స్.
ఇక్కడ వచ్చింది పళ్ళకి.
ఏ ఈ బాక్స్ ఈ బాక్స్ చూస్తే మనకు మన వ్యూవర్స్ తెలుస్తుంది. ఇవి నేను ఏమని చెప్పినా క్రాకర్స్ అని చెప్పినా కదండి మీకు అందరికీ, కాదు భూచక్రాలు. ఇక్కడ అంటించినాం అనుకో, ఇక్కడ అంటిస్తే అని తిరుగుతుంది.
గది చూసినావు కదా అవి.
అట్లా తిరుగుతుంది. మస్తు ఉంటుంది, మస్తు అంటే మస్తు ఉంటుంది.
గివి ఇది తాము అయితే
కామంటది లాస్ట్ అంట. బయట బాగా చిచ్చుబుడ్డలు అవుతారు. ఇంకా రేపు ఈ కార్తీక మాసం మొత్తం పటాపట పటపటా లేచిపోతాయి. ఇంట్లో అయితే ఇంట్లో లేవు,
గది ఓ నాకు వస్తుంది.
వెలుగులతో మెరుపులతో మెరిసిపోతాయి మా కాలనీ అయితే.
అలాగే ఇక్కడ ఉంది. ఒకసారి నాకు హోల్ వచ్చింది.
క్యూటీ పాడట్లే, ఇక్కడ సైడ్కి ఉంటుంది. జరుగుతులు
సరే, గిదేది ఇంకా
అమ్మ నేనంటున్నాను.
ఇప్పుకపో, అన్ని పెయిన్ వస్తాయి నీకైతే, కొంచెం అయితే ఉండవు. పట్టు
ఎక్కు
ఫస్ట్
ఎక్కురా.
వత్తలేదు. మీరు కూర్చో క్యూటీ.
అవన్నీ గిట్ల ఇక్కడ
క్యూటీ ఆడదు మనతోటి. అన్బాక్సింగ్ లేదు, ఇన్బాక్సింగ్ లేదంటది.
ఇక్కడ ఒక్కటి, ఇక్కడ ఒక్కటి, ఇది ఒక్కటి,
ఇది తీసుకొచ్చి ఇక్కడ పెడితే జీ అంటది.
ఇక్కడి
నెమలిక నెమలిక గిట్ కూర్చో క్యూటీ, ఫోటో తీద్దాం.
నాకు చుచ్చు బొమ్మ కావాలి.
ఆ చుచ్చు బుట్ట కావాలి, చుచ్చు బాంబు, చుచ్చు బాంబు కావాలి, చుచ్చు బాంబు.
చుచ్చు బొమ్మ
చూడు చేసిన
అమ్మే.
ఇట్లా పెట్టు. బేబీ ఎట్లా పెట్టింది? బేబీ ఎట్లా పెట్టింది? బేబీ అంటే నువ్వు పెట్టు.
ఓకే, అన్బాక్సింగ్ అయిపోయింది. మేము తెచ్చుకునే క్రాకర్స్, చిట్టు చిచ్చుబుడ్డీలు, భూచక్రాలు, ఇది టీమ్ టామ్ టామ్ టీమ్ పటాసు.
ఇవి ఇక్కడైతే.
పటాకాయల అన్బాక్సింగ్ అయితే అయిపోయిందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఒక రెండు వీడియోస్ అయితే మా అయితే ఎట్లా పెడతానో చూపెడతాను. ఓకేనా, చూస్తూ ఉండండి కంటిన్యూ.